మీ పేరండి?
నా పేరు రామచంద్రారెడ్డి, కె రామచంద్రారెడ్డి.
ఓకే.
నా స్వస్థలం చక్రాయపేట మండలం సురభి గ్రామం.
ఓకే. ఇప్పుడు ఏపీ రాష్ట్రంలో కొత్తగా బీజేపీ అధ్యక్షుని మారుస్తారనే చర్చ నడుస్తుంది. సో ఎవరికి ఇస్తే బాగుంటుంది? ప్రధానంగా ఏంటంటే సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మాత్రం ఇక్కడ వినిపిస్తున్న పరిస్థితి. ఒకవేళ ఆయనకు అధ్యక్ష పదవి బాధ్యతలు అప్పచెప్తే బీజేపీ నాయకత్వము అతని హయాంలో ఏ రకంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది?
భారతీయ జనతా పార్టీ ఒక విలక్షణమైన సిద్ధాంతం కలిగినటువంటి రాజకీయ పార్టీ.
ఓకే.
అందులో పని చేయాలంటే సగటు సాధారణ కార్యకర్త సిద్ధాంతపరంతో పాటుగా ప్రజా సమస్యలపైన పోరాటం చేసేటువంటి నైత్యం కలిగినటువంటి వ్యక్తికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సింగారెడ్డి రామచంద్రారెడ్డి రైతు సమస్యల పట్ల, రైతు ప్రయోజనాల కోసం నిరంతరం శ్రమించి బీజేపీలో సాధారణ కార్యకర్తగా ఉంటూ అంచెలంచెలుగా పార్టీ విస్తృతికి, అభివృద్ధికి వారు కృషి చేశారు. భారతీయ జనతా పార్టీ రాయలసీమలో కూడా తన ఉనికిని చాటుకోవడం కోసం రాయలసీమ వాణిని రాయలసీమ ప్రాంతం నుండి ఈ సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎన్నిక చేస్తే మేము సంతోషిస్తాం. అట్లనే భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ నాయకత్వం, రాష్ట్ర కమిటీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ పార్టీ యొక్క విధాన విధి విధానాల సిద్ధాంతాన్ని అనుసరించి మేము పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. ఇప్పుడు సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆయన రైతుల పట్ల కానీ ప్రజల పట్ల కానీ ఎటువంటి సేవాభావంతో ముందుకు వెళ్తారు?
ఆయన కడప నగరంలో ఉన్న సమయంలో రైతు సేవా సమితి అనేటువంటి ఒక సంస్థను పెట్టి మైదుకూరు, ఆ విధంగా కాజీపేట ఆ ప్రాంత పసుపు రైతుల కోసం నిరంతరం శ్రమించి వారి యొక్క గిట్టుబాటు ధరలకు, ఆ యొక్క సమస్యల రైతుల పట్ల, ఆ పసుపు రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పట్ల అనేక మార్లు ప్రభుత్వ పరంగా గలమెత్తి పోరాటం చేసినటువంటి ఒక రైతు నాయకుడు.
ఓకే. ఇప్పుడు రెండు వేల పదమూడులో మూసివేసిన చక్కెర కర్మాగారాన్ని దీక్ష చేసి ప్రారంభించారని చెప్తున్నారు, నిజమేనా?
ఇది నిజమే. ఎందుకంటే కడప జిల్లాలో చెన్నూరు చక్కెర ఫ్యాక్టరీ అనేటువంటి షుగర్ ఫ్యాక్టరీ అనేది ఒకటి ఉంది. ఆ యొక్క పరిసర ప్రాంతాల రైతులకు రైతు ప్రయోజనాల కోసం, చెరుకు రైతుల కోసం వారు పోరాటం చేసి ఆ పోరాట ఫలితంగానే ఈ యొక్క అప్పట్లో చక్కెర ఫ్యాక్టరీ తెరిచినారని చెప్పేసి ఒక కార్యక్రమం అయితే జరిగింది.
ఓకే. ఇప్పుడు ఎంతమంది రైతులు పసుపు ధర పెరగడం ద్వారా లాభం పొందారంటే ఏం చెప్తారు?
నేనైతే కరెక్ట్ ఫిగర్ అని పదహైదు వేలు పదివేల మంది రైతులు మామూలుగా సాగు చేసేటువంటి ఈ యొక్క కడప జిల్లా రాయలసీమ వెనుకబడినటువంటి కరువు ప్రాంతాలైన దాంట్లో ఒక కాజీపేట, మైదుకూరు, కడప ప్రాంత రైతులు పసుపును పండిస్తారు. అదేవిధంగా పులివెందుల, చక్రాయపేట, లక్కిరెడ్డిపల్లె, రాయచోటి ఈ ప్రాంత రైతులు వేరుశెనగ, వరి, మామిడి, సన్నిమ్మ తోటలు పండిస్తారు. అయితే ఈ యొక్క లక్కిరెడ్డిపల్లె తాలూకా, చక్రాయపేట, పులివెందుల తాలూకాలో జీవితకాలం ఫలసాయం ఇచ్చేటువంటి నిమ్మ నిమ్మ చెట్లు ఏవైతే ఉన్నావో ఆ నిమ్మ చెట్లకు సాగునీరు అందక చాలా చెట్లు చెట్లు ఎండిపోతే వాటి ప్ర కరువు రక్కసి కోరల్లో నుంచి వాళ్ళు విముక్తం చేయడం కోసం ఈ యొక్క రైతు సేవా సమితి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కూడా కలిసి మేము అనేక మార్లు కార్యక్రమాలు, వెలిగల్లు ప్రాజెక్టు కానీ, కలేటివాగు ప్రాజెక్టు కానీ, సాగునీటి ప్రాజెక్టుల పట్ల, రైతుల సమస్యల పట్ల, రైతుల పట్ల బ్యాంకులు రుణాలు ఇవ్వకపోతే వారి బ్యాంకు అధికారులపైన ఒత్తిడి తేవడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ఒకప్పుడు కడప జిల్లా అంటే వైఎస్ఆర్ జిల్లాగా చెప్పిన పరిస్థితి. సో ఇప్పుడేమో అదే జిల్లా అదే జిల్లా నుంచి ముఖ్యంగా బీజేపీ జాతీయ పార్టీ అధ్యక్షుని హోదాలో సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఒకవేళ ఆయన ఆ స్థానంలో కూర్చుంటే ఏంటి పరిస్థితి, రాష్ట్ర భవిష్యత్తు ఏ రకంగా ఉండే అవకాశం ఉంది, పార్టీ విధి విధానాలు ముఖ్యంగా కార్యకర్తల్ని ఆయన ఏ రకంగా కలుపుకొని ముందుకెళ్లే అవకాశం ఉంది?
ఇక్కడ కార్యకర్తల మనోభావాలు, పార్టీ కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు మిగతా పార్టీలకు బీజేపీకి భిన్నమైనటువంటి వ్యక్తిత్వం, సిద్ధాంతం ఉంటుంది. అయితే అఖిల భారత స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతపరంగా పనిచేస్తూ కార్యకర్తలు ఎవరైతే కష్టపడుకుంటారో ఆ కార్యకర్తలను గుర్తించితే ఆ రాష్ట్ర పార్టీ కానీ జాతీయ పార్టీ కానీ ఎవరిని ఎంపిక చేసినా కూడా వారిని అనుసరించేటువంటి నైజం మేము నేను కూడా గత పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యుడిగా కొనసాగుతున్నాను. కడప జిల్లాలో నేను ఎక్కువగా పులివెందుల, లక్కిరెడ్డిపల్లె, రాయచోటి, వేంపల్లె ప్రాంతంలో కార్యక్రమాలు చేశాం. మాకు జాతీయ అధ్యక్షుని స్థాయి నుంచి గ్రామ స్థాయి అధ్యక్షుడన్న ఒక గౌరవం, ఒకటే గౌరవం ఉంటుంది. పార్టీ పట్ల విధేయత, వినయము, ప్రజా సమస్యల పట్ల అంకుత అంకుటిత భావంతో సిద్ధాంతపరంగా గ్రామ గ్రామాలలో కూడా మేము పార్టీ జెండాను, కమలం జెండాను మోసేటువంటి పరిస్థితి మా పైన ఉంది. పార్టీ ఏ ఆదేశం ఇచ్చినా, పార్టీ ఎవరిని నాయకుని చేసినా, ఎంపిక చేసినాను వారిని అనుసరించడం మా యొక్క పార్టీ కార్యకర్తల ఏకైక లక్ష్యం.
ఇప్పుడు మీ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షునిగా జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా పార్టీ అధ్యక్షునిగా ఉన్నారు. సో ఇప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షునిగా ఇదే ప్రాంతం నుంచి సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తే, ఆ స్థానంలో కూర్చుంటే ఏంటి పరిస్థితి?
మీరు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీకి ఈ ప్రాంతవాసే, పులివెందుల ప్రాంతవాసే అధ్యక్షుడైనా ఉన్నారు. అదేవిధంగా ఆ స్థాయిలోనే సరసంగా కాంగ్రెస్ పార్టీకి అఖిల భారత స్థాయిలో వెన్నంటి పోటీ పడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ భారతీయ జనతా పార్టీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా సింగారెడ్డి గారిని నియమిస్తే మేము వాటిని స్వాగతిస్తాం పార్టీని. ఎందుకంటే ఎనుకబడినటువంటి రాయలసీమ కరువు ప్రాంత ప్రజలకు చిలకం రామచంద్రారెడ్డి గారి తర్వాత మళ్ళీ సింగారెడ్డి రామచంద్రారెడ్డి వస్తే మాకు కూడా సంతోషమే,
ఓకే, ఇప్పుడు బీజేపీ పార్టీ అనేది మహాసముద్రం లాంటిది. సో మీకు కూడా తెలుసు తెలుసు. సో అదే పార్టీ నుంచి ఒక సామాన్య కార్యకర్తగా ఎదిగి ఇవాళ అంచెలంచెలుగా ఎదిగి జాతీయ నాయకత్వంలో భాగంగా రాష్ట్ర నాయకుని హోదాలో రాష్ట్ర అధ్యక్షునిగా సింగిరెడ్డి సింగిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈ పదవి ఇస్తే దాని మీద మీ స్పందన ఏంటి? ఎట్లా ఉండే అవకాశం ఉంది?
మంచిదే. ఎందుకంటే వారు రైతు కుటుంబంలో నుండి స్థానిక గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వెళితే మా ప్రాంతవాసి, మా ప్రాంతంలో కలిసిమెలిసి తిరిగాడుతున్నటువంటి వ్యక్తులు కాబట్టి వారికి వస్తే మేము తప్పకుండా స్వాగతిస్తాం.
ఓకే, ముఖ్యంగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ప్రజా కార్యక్రమాలు అంటే ఏం చెప్తారు?
ఆయనకు ప్రజాసేవ అనేటువంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో ముందుంటాడు. అదేవిధంగా కడపలో సర్వజనేత రిమ్స్ అనేటువంటి హాస్పిటల్ ఒకటి ఉంది. హాస్పిటల్లో తమ సంస్థ ద్వారా దాదాపుగా మూడు సంవత్సరాలు డ్రింకింగ్ వాటర్ సప్లై చేశారు ట్యాంకర్లు పెట్టి. కరువు ప్రాంతము, కరువుతో నీటితో కటకటలాడేటువంటి ప్రాంతము. అటువంటి రైతు సమస్యలకు తర్వాత ఈ ప్రజాసేవ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటాడు. అది కూడా ఆయనకు ప్లస్ పాయింట్ కావచ్చు అని నా అభిప్రాయం.
ఓకే, ఎట్లా ఉంది కూటమి పరిస్థితి? ఎట్లా ఉంది? మిమ్మల్ని కలుపుకొని ముందుకు వెళ్ళే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా దీంట్లో కూటమిలో, లేకపోతే ఏకపక్ష ధోరణిగా వ్యవహరిస్తున్నారా? అసలు ఏంటండి?
కూటమి ఏర్పాటైన తర్వాత కొంత ప్రజా సమస్యల పట్ల ప్రగతి పదంలో నడుస్తున్నాయి. కొంత కార్యక్రమాలు గతం కంటే ఒక మూడు రెట్లు వేగంగా పని జరుగుతూ ఉంది. సమయం కొద్ది సమయం ఇంకా అంతా కొన్ని కార్యక్రమాలు పూర్తి స్థాయిలో అవగాహన కలిపి గతంలో గౌరవనీయులు భారత ప్రధానమంత్రి గారు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపున గ్రామ మండల స్థాయి నుంచి కమిటీలు పెట్టి, సమన్వయ కమిటీలు పెట్టి అందరూ సామరస్యంతో సమస్యలు గుర్తించి అరమరికలు లేకుండా పార్టీ కోసం పనిచేయమని చెప్పారు. ఆ విషయాన్ని పట్ల మేము వారు చెప్పినటువంటి సూచనలను మా పార్టీ అధిష్టాన వర్గం కూటమి యొక్క సిద్ధాంతాన్ని, ఆశయాలను అనుగుణంగా పనిచేస్తాం.